సయ్యద్ జిలానీ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీకి బెల్లంకొండ ఈశ్వర్ పార్టీ ఫండ్ ఇచ్చారు. janasena జిల్లా కార్యదర్శి మరియు రాష్ట్ర క్రౌడ్ ఫ్రంట్ కమిటీ సభ్యులు, మన పల్నాడు జిల్లా నరసరావుపేట వాస్తవ్యులు బెల్లంకొండ ఈశ్వర్ గురించి ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పవన్ కళ్యాణ్ సమక్షంలో నాదెండ్ల మనోహర్ మాటల్లో వివరించారు.
పార్టీని తన బిడ్డతో పోల్చిన ఒక తాపీ మేస్త్రి ఈశ్వర్ గారు యాభై వేల రూపాయలు ఇచ్చారు ఆ రోజు ఇప్పటం సభకి. ఆయన ఒక దాతగా, ఒక స్ఫూర్తిమైన స్ఫూర్తిదాయకమైన దాతగా నిలబడ్డాడు. ఈశ్వర్ గారిని మనం ఎప్పుడూ మర్చిపోలేం. ఎందుకంటే పార్టీ ఇంత దూర ప్రయాణం చేయగలిగామంటే నేను పవన్ కళ్యాణ్ గారితో పాటు ప్రతిరోజు నేను దాదాపు నడిచాను కాబట్టి నాకు తెలుసు. ప్రతిసారి సొంత డబ్బులు ఆయన ఇచ్చారు. పార్టీ కార్యక్రమం ఏదన్నా కూడా మన జన సైనికుల కోసం, చివరికి సభ్యత్వం విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు నిధులు ఇచ్చేవాళ్ళు. కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటే